Hi, hello, నమస్తే, నేను మీ PSP. ఎలా ఉన్నారు అందరూ? మరి ఈరోజు వీడియోలో ఈ మధ్యకాలంలో ఎంతగానో ఇన్స్టాలో కానీ యూట్యూబ్ షార్ట్స్లో కానీ ఫేమస్ అవుతున్న ఫుట్ వర్క్స్ మీరు కూడా చేయాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. మరి ఆ మ్యూజిక్ ఫుట్ వర్క్ ఎలా చేయాలో నేను చేసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, మా చిన్న ఏవి చూసి మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. First position right left, my right side, my left side, confuse అవ్వకండి, రైట్ లెఫ్ట్. సరే చూడండి, వన్ ఫస్ట్ లెగ్ దగ్గర ఉంటుంది, వన్ చూసిన తర్వాత చూడండి ఫ్రంట్ లిఫ్ట్ చేయాలి, two three back, three four, again one ముందు పక్కకెళ్ళాలి, టూ త్రీ ఫోర్. ఈ కౌంటింగ్ ఎలా ఉంటుందంటే one one two three. Ready చూడండి, one one two three, one one two three, counting అలా వస్తుంది అనమాట. రైట్ సైడ్ సేమ్ లెఫ్ట్ కూడా అంతే, వన్ చూడండి front back center, again one front back center. Ready చూడండి, one one two three, one one two three. Ready, one one two three, one one two three. ఇది టూ టైమ్స్ చేయాలన్నమాట, అంటే అటు ఒకసారి ఇటు ఒకసారి ఇటు ఒకసారి అటు ఒకసారి, ఫోర్. నెక్స్ట్ స్టెప్ చూడండి, సేమ్ పొజిషన్, ఇది చేసి దగ్గరికి వచ్చేస్తాం కదా, సేమ్ పొజిషన్. వన్ దూరంగా బ్రాడ్ అవ్వాలి, వన్ టూ దగ్గరికి వచ్చేయాలి, మళ్ళీ two, one one two, same left right same. చూడండి, వన్ దూరం వేసి వన్ టూ దగ్గరికి జంప్ చేయాలి. ఇలా right side one one two. This is also four times, ఇది కూడా ఫోర్ టైమ్స్ చేయాలి, one two three four. Next మరి ఇది ఇది last position. Next step one, ఇప్పుడు ఇందాక చేసాం కదా ఆపోజిట్ చేయాలి. రెడీ, ఇది పొజిషన్ ఇందాక స్ట్రైట్ చేసాం, ఇప్పుడు ఆపోజిట్ చేయాలి. One రైట్ లెగ్ లెఫ్ట్ సైడ్కి వెళ్ళి లెఫ్ట్ లెగ్ బ్యాక్ వెళ్తుంది. Two three four ready, one two three four, one two three four, one two three four, one two వచ్చేయాలన్నమాట. ఈ త్రీ ఈ మధ్యకాలంలో మన యూట్యూబ్లో కానీ ఇన్స్టాలో కానీ చాలా ఫేమస్ అవుతున్నాయి. అందుకని ఈ ట్యూటోరియల్ చేయడం జరిగింది. మరొకసారి అవుట్పుట్ చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, మరి మా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మా ఛానల్ మీరు కొత్తగా చూస్తున్నట్లయితే కింద ఉన్న రెడ్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మా లేటెస్ట్ అప్డేట్ నేరుగా మీ మేలు పొందగలుగుతారు. బాయ్ బాయ్, జై హింద్, సైనింగ్ ఆఫ్.